Hello friends, welcome back to our channel. I'm is mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ honda livo వెహికల్కి 4 కప్స్ అయితే చేంజ్ చేయబోతున్నాము. సో 4 కప్స్ పోయాయని చెప్పేసి మనకి ఎలా తెలుస్తుంది, అండ్ 4 కప్స్ ఎప్పుడు చేంజ్ చేసుకోవాలి, అండ్ 4 కప్స్తో పాటు మనము 4 రాడ్స్ కూడా రిపేర్ చేసుకోవాలా, సో ఇలాంటి డౌట్స్ అన్నీ మనము ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేసి క్లియర్ చేసుకుందాము. అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ అయితే చేయండి, మీకు మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది. అండ్ అదేవిధంగా మన పేజ్ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది, mechanicbashabhai Nellore అని ఉంటుంది, ఫాలో అయితే చేసేయండి. అండ్ ఇప్పటిదాకా మీ సపోర్ట్తో మన యూట్యూబ్ ఫ్యామిలీ కౌంట్ అయితే 11,000 క్రాస్ అయితే అయిపోయిందనమాట. సో మీ సపోర్ట్ ఇలానే నా ఫర్దర్ వీడియోస్ కూడా దొరుకుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you for supporting. ఇంకా వీడియోలోకి వచ్చినట్లయితే ఈ బైక్ ఏదైతే ఉందో మా రెగ్యులర్ కస్టమర్ది. ఆయన ఏంటంటే లైక్ బైక్ రైడ్ చేసేటప్పుడు కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాను, ఒకసారి ప్రాబ్లం ఏంటో చూడండి అని చెప్పేసి వచ్చారు. అండ్ బైక్ తోలిన తర్వాత అర్థమైంది ఏంటంటే గుంతల్లో గతుకుల్లో పడినప్పుడు మనకి ముందర ఫోర్క్లోంచి కట్ కట్ అని చెప్పేసి సౌండ్ వస్తుంది. అదేవిధంగా హ్యాండిల్ అయితే ఫ్రీగా లేదనమాట. అండ్ చెక్ చేసిన తర్వాత 4 కప్స్లో అయితే ప్రాబ్లం ఉందని చెప్పేసి ఐడెంటిఫై అయితే చేశాము. అండ్ దాని తర్వాత మనం దీనికి 4 కప్స్ అయితే చేంజ్ చేయాలి. దాంతోపాటు ఫోర్క్ రాడ్లో కూడా కొంచెం బెండ్ ఉంది, కానీ కస్టమర్ ఇప్పుడే దానికి ఫోర్క్ బెండ్ వద్దని చెప్పేసి చెప్పారు. సో అందువల్ల జస్ట్ మనము 4 కప్స్ వేయడానికి అయితే ఇప్పుడు మనము ఓపెన్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు చూడండి, ఫోర్క్ రాడ్స్ మనం ఫుల్గా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఎక్కడ ఫోర్క్ సీల్స్ ఫెయిల్ అవ్వడం కానివ్వండి, లేకపోతే ఆయిల్ లీకేజెస్ కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్ అయితే లేవన్నమాట. సో అందువల్ల మనము ఫోర్క్స్ని అదే విధంగా తీసి పక్కనైతే పెట్టేసుకున్నాము. అండ్ ఇప్పుడు వైజర్ అయితే ఓపెన్ చేస్తున్నాము, ఎందుకంటే లైక్ ఇదంతా కూడా మనకి కొంచెం అడ్డంగా ఉంటుంది. ఇదంతా కూడా సపరేట్ సపరేట్గా చేసి పక్కన పెట్టేసుకున్నామంటే చక్కగా 4 కప్స్ అనేవి మనము వేసేసుకోవచ్చు అనమాట. సో చూడండి, లైక్ ఈ వైర్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనము ఎక్కడి నుంచి తీస్తున్నామో దాన్ని మళ్ళీ అదే ప్లేస్లో అలానే పెట్టేయాలి. ఎందుకంటే లైక్ కొన్ని బైక్స్లో నేను గమనించాను ఏంటంటే ఆ వైర్స్ని కరెక్ట్గా దాని పొజిషన్స్లో పెట్టట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ కేబుల్స్ అన్నీ కూడా మనకి హార్డ్ అయిపోయి కట్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అందువల్ల యాస్టీస్గా మనము ఏ ప్లేస్లోంచి ఆ కేబుల్స్ని తీస్తాం మళ్ళీ అదే ప్లేస్లో పెట్టడానికి అయితే ట్రై చేయాలి. అండ్ ఇప్పుడైతే మనకి ఈ లోపల ఉన్న 4 కప్స్ని అయితే తట్టేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు దాన్ని తట్టి బయటకి అయితే తీసేస్తున్నాము కప్స్. కొన్నిసార్లు లోపల కప్స్ అనేవి పగిలిపోయినా కానీ మనకి బండిలో ఫోర్క్లోంచి సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. చాలామంది లైక్ వాళ్ళ 4 కప్స్ ఏవైతే ఉంటాయో అవి డ్యామేజ్ అయినా కానీ వాళ్ళకి అర్థం కాదనమాట. సో దాన్ని అలానే తోలేస్తూ ఉంటారు. దానివల్ల లైక్ మనకి ప్రాబ్లం ఎలా అంటే లైక్ మనకి ఆ ఫ్రీనెస్ ఉండదు బండిలో, హ్యాండిల్ అనేది బాగా టైట్గా ఉంటుంది. హ్యాండిల్ టైట్ ఉన్నప్పుడు లైక్ మనకి కొంచెము ఇబ్బందికరంగా అయితే ఉంటుందన్నమాట.
మోస్ట్లీ మనకి ఫోర్ కప్స్లో పైన ఉండే కప్స్లో మేజర్గా ప్రాబ్లం చాలా తక్కువగా వస్తుంటుంది. అండ్ మెయిన్లీ మనకి మేజర్గా వచ్చే ప్రాబ్లం వల్ల లైక్ కింద ఉండే కప్స్లోనే. సో అవే ఎక్కువగా మనకి డ్యామేజ్ అయితే అవుతుంటాయి అనమాట. సో అక్కడ గుంటలు పడిపోవడం కానివ్వండి, క్రాక్స్ రానివ్వడం కానివ్వండి, అలాంటివి జరిగినప్పుడే మనకి ఆ ఫోర్క్ అనేది టైట్ అవ్వడము అండ్ హ్యాండిల్ తిప్పినప్పుడు టైట్గా ఉండడం, ఇలాంటి ఇష్యూస్ అనేవి మనం ఫేస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఈ బైక్ విషయానికి వస్తే లైక్ దీనికి టీ స్టమ్ లోపల మనము కప్ అయితే కూర్చోబెట్టేసాము. సో దానికి ఏదైతే రబ్బర్ ఓరింగ్ ఉందో ఆ రబ్బర్ ఓరింగ్ కూడా సిట్టింగ్ చేసేసి ఇప్పుడు కింద ఉండే కప్ అయితే ఎక్కిస్తున్నాం అనమాట. లైక్ కొత్త కప్ పెట్టేసి మళ్ళీ దాన్ని లెవెల్గా తట్టాలన్నమాట. ఆ పాత కప్ ఒకటి తీసేసుకోవాలి. సో దాన్ని పెట్టి నీట్గా లోపలికి గట్టిగా, అంటే మరీ అంత గట్టిగా కాదు, పగిలిపోయే విధంగా కాకుండా మనకి ఎంత ప్రెషర్ అయితే అవసరమో అంత ప్రెషర్ మాత్రమే పెట్టి దాన్ని అయితే లెవెల్గా లోపలికి తట్టాలి. అండ్ వన్స్ అది దాని సీటింగ్లో కూర్చున్న తర్వాత మనకి అర్థమైపోతుంది, లైక్ ఆ సౌండ్ డిఫరెన్స్ అని మనకి అర్థమైపోతుంది, లైక్ అది కూర్చుందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు చూడండి, దీన్ని నీట్గా ఎక్కిచ్చేసాము పైకప్పు. మరీ ప్రెషర్తో మనము ఎక్కువగా కొడితే అవి పగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో అలా పగలకుండా దాని సీటింగ్లో దాన్ని నీట్గా కూర్చోబెట్టాలి. ఇన్ కేస్ దాని సీటింగ్లో అది కూర్చోలేదనుకోండి, మళ్ళీ మనకి ఫోర్క్లో ఖచ్చితంగా ట్రబుల్ అయితే వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి చాలా జాగ్రత్తగా కూర్చోబెట్టేసుకోవాలి. అండ్ వన్స్ దాని సీటింగ్లో ఫోర్ కప్స్ అనేవి కూర్చున్న తర్వాత ప్రాపర్ గ్రీజింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే లైక్ ఆ గ్రీజింగ్ మనకి ఇంపార్టెంట్ ఫోర్ కప్స్లో. అండ్ ఇప్పుడు దీనికి నీట్గా గ్రీజ్ పెట్టేస్తాము. గ్రీజ్ పెట్టేసిన తర్వాత దాంట్లో ఫోర్క్ బాల్స్ అనేవి సెట్ చేసుకోవాలి. అండ్ ఫోర్క్ బాల్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా మనము పెట్టాలన్నమాట. ఎందుకంటే చాలా స్లిప్పరీగా ఉంటాయి, చాలా జారిపోతుంటాయి చేతిలోంచి. ఇన్ కేస్ ఏదైనా అలా జారిపోయాయి అనుకోండి, మళ్ళీ పాత ఫోర్క్ బాల్స్ని అక్కడ పెట్టాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి జాగ్రత్తగా గ్రీజింగ్ అనేది పూసుకొని ఆ గ్రీజింగ్ లోపల దీన్ని మనము ఫోర్క్ బాల్స్ని అయితే కూర్చోబెట్టేద్దాం. సో చూడండి, లైక్ నీట్గా పైన కింద మొత్తం అంతా కూడా గ్రీజింగ్ అయితే అప్లై చేసేస్తున్నాము. అండ్ నెక్స్ట్ తర్వాత టీ స్టమ్లో కూడా, ఈ టీ స్టమ్లో కూడా గ్రీజింగ్ అనేది పెట్టేసి దీన్ని ఇప్పుడు ఎక్కించేయడం అనమాట. అండ్ చాలామంది లైక్ అనుకుంటుంటారు ఈ ఫోర్ కప్స్ వర్క్ అనేది చాలా సింపుల్, ఈజీగా చేసేస్తారు, టైం టేకింగ్ కాదని చెప్పేసి. లేదండి, చాలా జాగ్రత్తగా టైం టేకింగ్గా పెట్టాలన్నమాట. ఇది టైం టేకింగ్ ప్రాసెస్, ఇది వర్క్ అనేది. ఇప్పుడు మనము దీంట్లో ఫోర్క్ బాల్స్ అయితే ఎక్కిస్తున్నాము. అండ్ ఫోర్క్ బాల్స్ ఎక్కించిన తర్వాత మళ్ళీ ఆ ఫోర్క్ నట్ని టైట్ చేసుకున్నప్పుడు అవి మళ్ళీ కింద జారిపోకుండా ఉండే విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే లైక్ కొన్నిసార్లు ఈ ఫోర్క్ బాల్స్ దాని పొజిషన్లోంచి కింద పడిపోయే అవకాశం ఉంటుంది. సో అలా అవ్వకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో పై పోర్షన్లో 4 కప్స్ పెట్టేసాము, 4 బాల్స్ పెట్టేసాము. ఇప్పుడు కింద పోర్షన్లో టీ స్టెమ్కి ఈ బాల్స్ అయితే పెట్టేస్తున్నాము.
అండ్ స్పేర్ పార్ట్స్ విషయానికి వస్తే ఏదైనా లైక్ మీరు యూజ్ చేసే ఐటమ్ అండ్ స్పేర్ పార్ట్ ఏదైతే ఉంటుందో మోస్ట్లీ కంపెనీది ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఎలా అంటే ఫర్ సపోజ్ ఈ 4 కప్స్ ఉన్నాయి, ఈ 4 కప్స్ మీకు ఎండ్యూరెన్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఎండ్యూరెన్స్ అని చెప్పేసి కంపెనీ ఉంటుంది, అది కూడా వస్తుంది. అండ్ మనం ఎప్పుడు ఆ సెకండరీ స్పేర్ పార్ట్స్కి వెళ్ళాలంటే మనకి కంపెనీ ఐటమ్ అనేది అవైలబుల్గా లేదు. సో అలాంటప్పుడు మాత్రమే మనము లోకల్ ఐటమ్స్కి అయితే వెళ్ళాలన్నమాట. మోస్ట్లీ నేనైతే నా వర్క్షాప్లో ప్రిఫరెన్స్ ఇచ్చేది first of all company spare పార్ట్స్కి ఇస్తాను, జెన్యూన్ స్పేర్ పార్ట్స్కి ఇస్తాను. ఎందుకంటే లైక్ కస్టమర్ అనేవాళ్ళు మళ్ళీ మళ్ళీ మనకి రిపేర్ కోసమైనా రాకూడదు, ఏదైనా జనరల్ సర్వీస్కనే రావాలి కానీ మళ్ళీ ఈ ఇష్యూ అనేది రికర్ అయిందని చెప్పేసి మన దగ్గరికి రాకూడదు. సో కంపెనీ ఐటమ్ అనేది మనం యూజ్ చేసామంటే లాంగ్ రన్లో బండికి మంచి లైఫ్ అయితే వస్తుందన్నమాట. అందువల్ల మా వర్క్షాప్లో అయితే మేము 100% జెన్యూన్ స్పేర్ పార్ట్స్ యూజ్ చేస్తాము. ఇన్ కేస్ ఎక్కడైనా ఆ స్పేర్ పార్ట్ మనకి అవైలబిలిటీ లేదన్నప్పుడు కస్టమర్కి ఇంటిమేట్ చేసి ఆ లోకల్ ఐటమ్ అనేది తెప్పించి దానికైతే వేయడం జరుగుతుంది. సో ఇప్పుడు దీనికైతే మనం వాడింది కంప్లీట్గా కంపెనీ 4 బాల్స్ అయితే యూస్ చేసామన్నమాట. కంప్లీట్గా దీని సిట్టింగ్ అయితే అయిపోయింది ఇప్పుడు. అండ్ చెక్ పాయింట్స్ కూడా చెక్ చేసుకున్నాం, లైక్ కరెక్ట్గా ఫ్రీనెస్ ఉందా లేదా అని చెప్పేసి ఆ ఫోర్క్ సిస్టంలో చెక్ చేసుకుని ఇప్పుడు దీనికి వైజర్ అంతా కూడా సెట్ చేస్తున్నాము. వైజర్ వేసేసిన తర్వాత ఫోర్క్ నట్ అయితే టైట్ చేసుకోవాలి. అండ్ మనకి ఎంత ఫ్రీనెస్ కావాలో ఆ విధంగా చెక్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇందాక చెప్పాను కదా, మనం కేబుల్స్ ఏ పొజిషన్స్లో అయితే తీసామో మళ్ళీ ఆ కేబుల్స్ని అదే పొజిషన్లో పెట్టాలి. లేకపోతే ఏమవుతుందంటే ఆ కేబుల్స్ అనేవి టైట్ అయిపోయి మనకి సరిగ్గా ఉండవన్నమాట. అక్కడ లైక్ ఆ కేబుల్స్ అనేవి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ చెప్పాను కదా, ఈ ఫోర్క్కి ఆ ఫోర్క్లో కూడా లైక్ బెండ్ ఉందని చెప్పేసి ఆ బెండ్ ఉండడం వల్ల ఆ ఫోర్క్ రాడ్స్ అనేవి కరెక్ట్గా దాని ప్లేస్లో అవి ఎక్కట్లేదు, చాలా టైట్గా అయితే ఎక్కుతున్నాయి అన్నమాట. లైక్ 4 కప్స్ వేసిన తర్వాత కూడా బండి కొంచెం సైడ్కి లాగడం అనే ఇష్యూస్ అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ ఫోర్క్ రాడ్లో కూడా కొంచెం లైట్గా బెండ్ ఉంది కాబట్టి కొంచెము సైడ్కే ఉంటుంది హ్యాండిల్. సో కస్టమర్ ఏంటంటే తర్వాత చేసుకుంటా అని చెప్పేసి దాన్ని అయితే అవాయిడ్ చేశారు. నో ఇష్యూ, తర్వాత కూడా చేసుకోవచ్చు. మరీ అంత పెద్ద బెండ్ అయితే కాదు, చాలా మైనర్ది అనమాట. తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీని అయితే కొంచెం కష్టంగానే ఎక్కించాల్సి వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. సో ఇప్పుడు ఈ 4 కప్స్ వేసిన తర్వాత మనకి గుంతల్లో బండి కొంచెము స్మూత్గా ఉంటుంది, కొంచెం అంటే చాలానే స్మూత్గా ఉంటుంది. లైక్ ఇంతకుముందు 4 కప్స్ వెళ్ళినప్పుడు గుంతల్లో ఎక్కడైనా పడింది అనుకోండి, సో కట్ కట్ అని చెప్పేసి సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆ సౌండ్ అనేది ఉండదు. కాకపోతే కొంచెము దీనికి ఫోర్క్ బెండ్ ఉంది కాబట్టి కొంచెం లైట్ సైడ్కి లాగుతుంది. కొంచెం దాన్ని మనము రైడ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది, జాగ్రత్తగా నడుపుకోవాలి కాకపోతే. అండ్ లైక్ డైరెక్ట్గా ఇప్పుడు డాడీని వచ్చి చెక్ చేస్తున్నారు దీన్ని, లైక్ కరెక్ట్గా ఫిట్ అయిందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే లైక్ సీనియర్ సీనియరే కదా ఎంతైనా.
అండ్ ఫోర్క్లో మనము గుర్తుపెట్టుకోవాల్సింది లైక్ ప్లే అనేది ఉండకూడదు మనం వేసిన ఫోర్క్లో. అండ్ ఫోర్క్ నట్టు దాని విధంగానే టైట్ అయితే చేసుకోవాలి. అండ్ హ్యాండిల్ చూడండి, అండ్ ఫ్రీ అయితే అయిపోయింది అనమాట. ఎంత ఫ్రీ అయినా కానీ మనకి ఆ బెండ్ వల్ల కొంచెం సైడ్కి అయితే లాగుతూ ఉంటుంది. సో నో ఇష్యూ, కొంచెం మనము అలవాటు పడ్డామంటే ప్రాబ్లం ఉండదు. అండ్ కానీ నా సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా ఆ ఫోర్క్ బెండ్ కూడా ఫోర్ కప్స్ వేసేటప్పుడు ఒకవేళ ఉంటే ఆ ఫోర్క్ బెండ్ కూడా తీపిచ్చేసుకుంటే మనకి రైడ్ అనేది చాలా స్మూత్ అయితే అయిపోతుంది. అదైతే నా పర్సనల్ సజెషన్. ఇంకా లైక్ అప్ టు కస్టమర్, ఇంకా కస్టమర్ ఓన్లీ ఫోర్ కప్స్ చేయాలా లేకపోతే ఫోర్క్ రాడ్ చేయాలా, ఆయన ఎలా చెప్తే అలా చేసి ఇచ్చేయచ్చు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనికి ఫోర్క్ కూడా కొంచెం బెండ్ అవడం వల్ల ఈ వీల్ యాక్సిల్ కూడా కరెక్ట్గా ఎక్కదు. నార్మల్గా ఏంటి, వీల్ యాక్సిల్ జస్ట్ చేత్తో తడితే వెళ్ళిపోతుంది లోపలికి. కాబట్టి దీనికి ఏంటంటే కొంచెం కష్టంగా అయితే ఎక్కిచ్చేసాము. సో వీల్ నట్ వేసేసి దీన్ని టైట్ అయితే చేసేసిన తర్వాత మొత్తం కరెక్ట్గా ఉందని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాము. లైక్ వైరింగ్ మనము హెడ్లైట్ కనెక్షన్స్ కానివ్వండి, ఇండికేటర్ కనెక్షన్స్ కానివ్వండి, ఎలా అయితే తీసామో దాన్ని అలానే ఇచ్చేయాలి. సో చాలామంది ఏం చేస్తుంటారు, లైక్ రాంగ్ కనెక్షన్స్ తీస్తున్నారు. సో గమనించాను లైక్ కొన్ని బైక్స్లో. సో అలా ఇవ్వడం వల్ల ఫర్దర్గా మనకి ఫ్యూజులన్నీ ఎగిరిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో కొంచెం దాన్ని జాగ్రత్తగా చూసుకొని కనెక్షన్స్ ఇచ్చుకోవాలి. సో ఇప్పుడు చూడండి, దీనికి ఇండికేటర్స్ కరెక్ట్గా వెలుగుతున్నాయి, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. అండ్ ఫ్రెండ్స్, మీకు ఇంకోటి చెప్పదలుచుకున్నాను. అదేంటంటే లైక్ చాలామంది వీడియోస్ చూసి వాళ్ళ బైక్స్ ఇంజన్ వర్క్స్ కానివ్వండి అండ్ అదర్ ఫుల్ సర్వీసెస్ చేయించుకోవడానికి చాలా చాలా దూరం నుంచి మన దగ్గరగా వర్క్షాప్కి అయితే తీసుకొస్తున్నారు. సో మీ అందరికీ నా మీద ఉన్న నమ్మకానికి చాలా చాలా thank you. And ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, అండ్ ఈ ఛానల్ ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా వీడియోస్లో నాన్నగారు ఉంటారు, నేను జస్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అండ్ that ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే జస్ట్ ఫర్ మెమరైజింగ్, లైక్ ఎందుకంటే లైక్ ఏమేమి మన బైక్స్ చేస్తున్నాము, సో ఎలాంటి కైండ్ ఆఫ్ సర్వీస్ ఇస్తున్నాము, సో అలాంటివి నేనే ఇనిషియేటివ్ తీసుకుని ఆ వీడియోస్ని క్యాప్చర్ చేసుకుని యూట్యూబ్లో అయితే పెడుతున్నాను అనమాట. జస్ట్ ఒక మెమరీ బోర్డ్ లాగా యూట్యూబ్ని ఒక ఛానల్ లాగా యూస్ చేస్తున్నాను. కానీ యూట్యూబ్ ఛానల్ అనేది సక్సెస్ అవ్వడము, సబ్స్క్రైబర్ కౌంట్ పెరగడము, దాన్ని చూసి కస్టమర్స్ రావడము అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. మెయిన్ నా వర్క్షాప్లో అయితే క్వాలిటీ ఆఫ్ సర్వీస్, అమౌంట్ ఆ సర్వీస్కి ఎంత అవుతుంది, రిపేర్కి ఎంత అవుతుంది, కాస్ట్ అంతా పక్కన పెడితే, ఎందుకంటే లైక్ కాస్ట్ అండ్ ప్రైజింగ్ గురించి అయితే మన వర్క్షాప్ కాదు, క్వాలిటీ ఆఫ్ సర్వీసే. ఎందుకంటే లైక్ నాన్నగారు ఏంటంటే మోర్ దెన్ 20 years showroom handle చేశారు. ఆయనకి షోరూంలో ప్రైజింగ్ ఎలా ఉంటుంది, బయట ప్రైజింగ్ ఎలా ఉంటుంది, దాని గురించి ఒక క్లియర్ ఐడియా ఉంది. కంప్లీట్గా మన వర్క్షాప్ ఎజెండా ఏంటంటే అమౌంట్ గురించి అయితే కాదు. I can definitely assure me bike అయితే 100% సొల్యూషన్ అయితే మా వర్క్షాప్లో అయితే దొరుకుతుంది. ఎందుకంటే లైక్ డాడీ ఎక్స్పీరియన్స్ అలాంటిది. అండ్ మీరు కూడా మీ బైక్ ఇంజన్ వర్క్స్ కానివ్వండి, అదేవిధంగా రిస్టోరేషన్ వర్క్స్ ఏదైనా చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మన వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu Auto Works, opposite to Hotel Riyaz. నెల్లూరులో రియాజ్ హోటల్ అంటే తెలియని వాళ్ళు ఉంటారు. హోటల్ రియాజ్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మన వర్క్షాప్ అయితే ఉంటుంది.
నా కాంటాక్ట్ నెంబర్ అయితే నేను బయోలో అయితే ఇచ్చాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఎప్పుడైనా లైక్ విజిట్ చేయాలనుకున్నా ముందుగానే ఒకసారి కాల్ చేసి అయితే రావడానికి ట్రై చేయండి. Thank you for watching my videos and thank you for your support. Signing off.